ఫారం నాటుకోళ్ళు జత వచ్చేసి 1100. ఇది వచ్చి మనకు సోనాలి, సోనాలి జత వచ్చి జత 350. ఇది ప్యూర్ నాటుకోళ్ళు అంట. జత 600. ప్యూర్ నాటుకోడి, ప్యూర్ నాటు జత 600. ఇది వచ్చేసి గిరిరాజా. ఇది జత వచ్చేసి 250. ఇది వచ్చి ఫ్రాన్స్ కోడి, జత వచ్చేసి 350 అని చెప్తున్నాడు. కడక్నాథ్ను ఫ్రాన్స్ ఇందులో. ఇది మన టర్కీ, జత వచ్చేసి 1000 రూపాయలు చెప్తున్నాడు. ఇది సీమకోళ్ళు, ఇది 350. ఇది అడ్రస్ వచ్చి ఆలేరు బ్రిడ్జి దగ్గర ఉంది. ఆలేరు బ్రిడ్జి దగ్గర అమ్ముతున్నారు వీళ్ళు. అప్పుడప్పుడు వస్తారంట ఇక్కడికి.